లైఫ్‌లో మనం ఎక్స్‌పెక్ట్ చేయలేనివి జరుగుతూ ఉంటాయి కదా! అలానే నేను ఎప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను అనుకోలేదు. ఇంత సక్సెస్ అవుతానని అస్సలు అనుకోలేదు. అలాంటిది ఇప్పుడు అమెరికన్‌కి కూడా నేను blouse స్టిచ్ చేస్తాను అనుకోలేదు. ఎందుకు అంటే ఈ blouse చూడండి, నేను ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజే. ఇది మన దగ్గర కుట్టించుకునే కస్టమర్‌కి కాబోయే వదిన గారు ఒక అమెరికన్. వాళ్ళ saree అయితే మనకు తీసుకొచ్చారు. అంతా రాజమండ్రిలోనే సెట్ అవ్వలేదట వీళ్ళకి. ఈ అమ్మాయి అయితే డాక్టర్ అండి. తినకి మన దగ్గర బాగా సెట్ అయిందని చెప్పి ఇప్పుడు వాళ్ళ వదిన గారికి కాబోయే saree కూడా మనకు తీసుకొచ్చారు. నేను ఇలా అమెరికా వరకు కూడా blouse స్టిచ్ చేస్తానని ఎప్పుడూ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఈ saree చూడండి చాలా బాగుంది. గోల్డ్ అండ్ పింక్ షేడ్లో వచ్చింది కదా. అయితే దీనికి అన్ని వాళ్ళే తీసుకొచ్చారు. డబల్ ఫాల్స్ వేస్తానంటే ఓకే అన్నారు. చాలా బాగుంటుంది అలా వేసుకుంటే, స్టిఫ్గా ఉంటుంది. saree కూడా చూడండి గోల్డ్ అండ్ సిల్వర్ షేడ్లో ఉంది. పళ్ళు పట్టు అయితే ఇలా వచ్చింది మనకి. మనకి పళ్ళు దగ్గర ఇలాగ వస్తుంది blouse పీస్ లాగా. అలానే కట్టు చెంగు దగ్గర కూడా ఇలా ఉంటుంది కదా. కొత్త వారు అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అలా కాకుండా ఎప్పుడు కూడా పళ్ళు దగ్గర తీసుకోండి. కట్టు చెంగు దగ్గర అనేది చిన్నది ఉంటుంది, చూసుకోకుండా కట్ చేయకండి. ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోకపోయినా కూడా అమెరికా వరకు మన stitching వెళ్తుందంటే హ్యాపీనే కదా. నాకైతే హ్యాపీగా అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి.